హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈరోజు ప్రశాంతంగా ప్రకృతిని ఆస్వాదిస్తూ బిర్యానీ అండ్ ఏం చికెన్ శివ, బ్యాంబో చికెన్ చేయాలనేసి మేమైతే ఇలా పచ్చని పొలాల మధ్యకైతే వచ్చాము మా చేను దగ్గరికి.
బ్యాంబూ
మనతో పాటు ఎవరు వచ్చారో తెలుసా? కేటీఎం బడ్డీ, నమస్తే కుప్పం, హెచ్కే, మన రైటర్ సోము, మన విజయ్ అన్నమాట. ఇప్పుడు బిర్యానీ కోసం మన చెట్లల్లోనే పచ్చిమిరపకాయలు ఫ్రెష్గా అయితే పెరుక్కుంటున్నాము. రైట్. ఇంకా మా అబ్బాయి అయితే రియల్ అబ్బాయి వచ్చినాడు, కానీ రియల్ అబ్బాయి మాత్రం రాలేదు. తనకి భక్తి ఎక్కువైపోయింది, తిరువన్నామలై అయితే వెళ్తున్నాడంట. ఇప్పుడు బిర్యానీ కోసం అయితే నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను. నేను ఈరోజు హెల్ప్ చేస్తే మా తమ్ముళ్ళు వండి పెడతారు అంతే. నేను చేయాల్సిందల్లా ఈ కటింగ్ సెక్షన్ మాత్రమే నాది. ఇంకంతా మా తమ్ముళ్ళే చేస్తారు బిర్యానీ, బ్యాంబో చికెన్ అన్నీను.
మెయిన్ సోము.
ఎలా ఉంటుంది టేస్ట్ చూడాలి, ఎలా చేస్తారో ఒకసారి.
సోము అయితే సూపర్గా చేస్తాడు బ్రో. సోము
ఉపేంద్ర,
నువ్వు నీ పేరు చూపి.
హరికేతన్ అయితే 3 మినిట్స్లో అన్ని క్లోజ్ చేస్తాడు.
మేము సూపర్గా తింటాం బ్రో. హరికేతన్ వీడియో తీసేదంతా పక్కా.
నువ్వేం చేస్తావు ఉపేంద్ర?
తింటాడు కా బాగా.
నేను అగ్గి
అగ్గే.
ఆయన అన్ని కలిపేది ఆయన చెప్తాడు ఎట్లా.
సోము, నువ్వు సోము,
డైరెక్టర్.
శివ,
డైరెక్ట్ ఏం చేస్తాడు, ఇంకా నేను అంతా కలపాలా అదంతా నేను చూసుకుంటాను.
నువ్వు శివ, నువ్వు కలిపేది ఎంత నువ్వు చేస్తావా? హెచ్కే ఇలా స్టేటస్ల కోసము
స్టేటస్
దానికోసం ఎంతైనా కష్టపడతాడు.
నా దానికోసం ఏదైనా చేస్తాడు.
ఉంటే ఉంటే ఉండలే దాంట్లో.
ఓకే
బ్యాంబూస్ అక్క మసాలా ఆల్రెడీ రెడీ చేసి ఇచ్చేసినారు మనకి. ఇప్పుడు కలపాలి మనం. మన సోము అయితే రెడీగా ఉన్నాడు కలపడానికి. కలిపినాం, నాకు చెప్పు, నేను చూస్తాను.
ఉండండి, నేను చెప్పేస్తా.
చెప్తా
ఓకే,
కలపొద్దండ, కలుపుతూనే ఉన్నాడు.
ఓకేనా?
అందరూ
అక్క మాట్లాడు.
ఇప్పుడు బ్యాంబో చికెన్ కోసం అయితే మసాలాలు ప్రిపేర్ చేసాము. మన సోము రైటర్ ఇప్పుడు కలుపుతాడనమాట. కావాల్సిన పదార్థాలు ఏమంటే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేయని పచ్చిమిర్చి, ఉప్పు, టమోటాలు, కారం, ధనియాల పొడి, అల్లం తెల్లగడ్డ పేస్టు, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా, దాంతోపాటు కొత్తిమీర, పుదీనా, ఇంకా పెరుగు కూడా అన్నమాట. ఫ్రెష్ పెరుగు, మన ఆవులోని పెరుగు అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు మిక్సింగ్ చేస్తాడు మన సోము.
మన విజయ్ అయితే టమాటాలు కోస్తున్నాడు అక్కలతో అట్లే కొద్దిగా కోసేసి
ఇటు సైడ్ పట్టుకునే అంటే వాళ్ళు వెళ్తూ ఉంటారు.
నాకు అట్లా కాదు బ్రో,
కొద్దిగా పసుపు, చికెన్ మసాలా అండ్ ఇంకా ఏదో అది మసాలా ఏంటో తెలీదు, గరం మసాలా
ఏదైనా ఒకటి చేయి స్వామి. గరం మసాలా.
రెడీ
వేసి బాగా కలిపేసి.
ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఆయిల్ కూడా అందులోకే వేసేసుకోవాలండి.
అవును, ఆయిల్ కూడా వేసుకోవాలి, కొద్దిగా వేయాలి.
చూపి, నాకు బాగుండదు. ఎత్తి చూపి నాకు.
చాలు, ఇంకొద్దిగా.
నేను చెప్తా.
ఇంకొంచెం వేసుకో సోము.
ఉండరా ఉండరా, ఆయిల్.
సోము అయితే మసాలా వేస్తున్నాడు ఇప్పుడు.
ఈడే
ఇక సోము అయితే ఇప్పుడు మన బ్యాంకులో అయితే చికెన్ అయితే వేస్తున్నాడు.
బాగా తురుకుతాను.
ఇంకా ఫుల్ తురుకల లోపలకి ఒక కట్టెత్తుకో.
ఏ లోపలికి పోతుంది పోతుంది.
ఏసీ బకెట్లను అట్లా అన్నమాట.
ఇట్లా ఇట్లా ఐస్ కొడతారు చూడే.
ఇప్పుడు చికెన్ మసాలా అంతా పట్టించేసాడండి సోము. ముక్కలు మిరపకాయలు సమానంగా అయితే పంచుతా ఉన్నాడు బ్యాంబోస్లకి. మన ఉపేంద్ర అయితే ఫైర్ మ్యాన్ అన్నమాట.
Fire man.
Fire man పొయ్యి వెలిగిస్తా ఉన్నాడు.
ఏ అది
ఏ సోము ఒక నాలుగు స్టిక్ ఎక్కువ లోపల
చూసుకోవచ్చు మీరు, బ్యాంబోస్ అయితే నింపి పెట్టేశారు మా బ్రదర్స్. మా అబ్బాయి అయితే పొయ్యి వెలిగిస్తా ఉన్నాడు.
కలిపికే పైన మాత్రం ఎందుకల్లా
మేమైతే సిల్వర్ కవర్ అయితే తీసుకురాలేదండి శివ వాళ్ళు,
తీస్తాంలే ఎట్లో గట్లా ఒక్క
అది వద్దు అంటే అది ఆర్టిఫిషియల్ వద్దు, మనకి నేచురల్ గా దొరికేదే కావాలని ప్రతి
న్యాచురల్గా
అందుకోసమా.
ఒక్కటి.
ఓకే, ఆర్టిఫిషియల్ వద్దు, న్యాచురల్గా చేయాలి అనేసి అయితే అరిటాకులు అయితే పెడతా ఉండరు.
ఆర్టిఫిషియల్ వద్దు మనకి.
ఏ అట్లా కాదు,
సో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్లో చెప్పండి ఏ ఆకలి ఇక్కడ పెట్టాలని. నెక్స్ట్ టైం అదే మేము ట్రై చేస్తాం.
మేము ఫస్ట్ అయితే అరిటాకులు పెడుతున్నారు. విజయ్ అయితే మామిడాకులు పెరుక్కుంటా ఉన్నాడు.
ఇది మండింది.
మా హెచ్కే అయితే ఎడిటర్ అన్నమాట. వెంటనే ఎడిటింగ్ స్టార్ట్ చేసేసాడు.
అప్పుడే వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేస్తాడు.
3 కేజీల చికెన్కి 200 ml oil, ఎగ్జాక్ట్గా తెలియదు, పోసేసుకుందాం.
ఏ
నెక్స్ట్ టైం వెళ్ళమా
3 కేజీలు చికెన్ కాదురా,
అంతే.
2 కేజీలు చికెన్
2 కేజీలు చికెన్.
2 కేజీలే ఉండేది.
పర్లేదు లేక
ఆడు కాదు, మిడిల్లో పెట్టు, మిడిల్లో పెట్టు.
కాపీ రేట్ వస్తుంది, సౌండ్ తగ్గించుకో, కాపీ రేట్ వస్తుంది ఇక్కడ యూట్యూబ్లో పాటలంతా.
ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను.
ఇంతే టెక్నాలజీ అంటే.
ఎంత వేసినావు ఆయిల్?
ఏ వర్షం పడేటట్టుంది, తొందరగా చేయండి బా.
కొంచెం వేసిన
నెయ్యి ఎత్తుకో సోము.
చూడు
ఇప్పుడైతే నెయ్యి వేసుకుంటున్నాం.
ఆ
బ్రో, నా మాట
నువ్వే మాట్లాడు,
పేపర్లు తెచ్చింటే అయినా
నీ
నువ్వు మాట్లాడుతున్నావు.
హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఆ పేపర్లు తెచ్చాయంటే అయింది కదా.
స్టార్ట్. ఇప్పుడైతే నెయ్యి పోసుకుందాం,
ఇది
స్టార్ట్
బిర్యానీ స్పైసెస్ వేసుకుందాం బ్రో. Mixing mixing mixing.
కలపల్లా
విజయ్ కలిపే తెలియదే.
నేను నేర్చుకుంటా ఉండు బ్రో నీలాగా.
అమ్మా అట్లే పెడితే వచ్చేస్తుంది, అంతా బయట వచ్చేస్తుంది.
ఇప్పుడు ఆయిల్, మసాలా దినుసులు, నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకుందాం.
అట్లే పెడితే వచ్చేస్తుంది.
రా.
బిర్యానీ స్పైసెస్, నెయ్యి, ఆయిల్ అయితే వేసుకొని బాగా కలుపుకుందాం. వేసేద్దాం.
బ్రో ఒక మైక్ ఇక్కడ పెట్టు బ్రో, స్లో బ్రో. ఆడ అగ్గి పక్కన ఆడన్నా టోన్ బాగా వస్తుంది అది.
ఇదే వస్తుంది
లేదు అగ్గి
బ్రో. అగ్గి కావాలా ఇవి?
కొంచెం ముందు
కట్టి రెండుగా కట్టి, రెండుగా కట్టి అందుకే
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం.
నాకు తెలియదు.
పెద్దగా
బాబా కట్టెలు అది అట్లే ఉందిరా,
అటు చెప్తా అవుతుంది.
ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేసుకుందాం.
బ్రో. చెప్పలేదు బ్రో, సర్రని పోయా. చెప్పలేదు బ్రో, సర్రని పోయా.
ఉండు ఉండు ఉండు.
నాదనా ఎత్తు పారై నా సైడ్ వచ్చి
నువ్వు కట్టేవాడు
వేసి ఒకసారి
బ్రో, సైడ్ ఎత్తు.
నువ్వు నట్లే అని చెప్తా. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాం.
సో చాలా కష్టపడుతుంది. నెక్స్ట్ టైంకి ఇప్పుడు ఏమైనా మిస్ అయినా నెక్స్ట్ టైం తెచ్చుకుంటే బాగుంది.
అయితే దీనిపైన పెట్టేసాము, కొంత పొయ్యి పైన రెడీ అవుతుంది.
రైస్ నానబెట్టుకున్నా ఏంటే
ఇంకా కడగలేదా?
ఇది రెడీ అయ్యి
అడగలే
నేను కడుక్కున్నా.
ఇంకొంతసేపు అవుతుంది, చూసుకొని ఉంటాము ఎలా వస్తుంది. ఇదే ఫస్ట్ టైం మేము చేయడము, బట్ మా వల్ల అయినంత వరకు మేము ట్రై చేస్తాము. కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనుకుంటాను.
ఓకే ఓకే ఓకే
చూసాం ఇక్కడ
మీరు
మైక్
రాయ్ రాయ్ రాయ్.
అయితే ఇక్కడ ఉడుకుతుంది బ్యాంబో చికెన్స్ అయితే మన వాళ్ళు ఇక్కడ పెట్టినారనమాట, చూసుకోవచ్చు.
ఇప్పుడు ఈ రాయ్ పాప
మన వాళ్ళు చాలా కష్టపడుతున్నారు బ్రో. దయచేసి
హార్డ్ వర్కర్స్ అంటే వీళ్ళు అనే మాటకి నిదర్శనం.
ఏమైంది? కొంచెం క్లోజ్ అయ్యి ఆ రాయి క్లోజ్ అయ్యి వచ్చి ఆ రాయి క్లోజ్ అయ్యి
ఇప్పుడు
చాలండి. దాని పైన వేయండి బ్రో, పైన ఎత్తే బ్రో, కెట్లు పైన ఎత్తే బ్రో, బ్రో కెట్లు
ఆ రాయి వద్దు గమనం దీనిపైన
మా ఫోన్ కొంతసేపు పక్కన పెట్టేసి ఆ భీమ్ కడిగే మాటల.
పైన ఎత్తే బ్రో. అటు తోయద్దు, చికెన్ ఉడికింది ఇంకా లాంగ్ వస్తాయి
ఇంకా పెట్టుకుంటాను.
ఇంకో మ్యాటర్ ఏమంటే ఇప్పుడు కొంచెం తగ్గి ఉప్పు పసుపు
బ్రో. ఇంకా ఇట్లా ఇట్టుకో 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 ఇట్టుకో.
సరిపోయింది కరెక్ట్గా,
ఇది పడిపోద్ది.
పడలేదు.
అన్న పెట్టింది ఎప్పుడన్నా పడిందా?
ఏమోప్పా నీకే తెలియాలి.
ఎలా
అప్పుడే నేను చెప్పినా తీసేయమనేసి.
నాలుగున్నప్పుడు
ఏమో తెలియదు, ఇప్పుడు అయ్యలేదు, నెక్స్ట్ మంత్ అంటున్నాడు, ఇంట్రెస్ట్ ఇస్తాము అంటాను.
అందుకే బయట
అదే నేను చెప్తా.
కలుపు కలుపు bro, దాన్ని చూసుకుంటా ఎవరన్నా.
అవును 12K ఇచ్చినవి చెప్తాను, ఏమంటాడు కానీ 15 చెప్తా, మొత్తం 15 అని చెప్తా.
తిరిగేస్తున్నాడు మన సోము. అటు పక్కనైతే బ్యాంబోస్ చాలా ఇంట్రెస్ట్గా కాలుస్తున్నాడు మన విజయ్, అలాగే శివ, హెచ్కే అయితే ఎడిటింగ్లో లీలమైపోయినాడు. ఇంకా ఉపేంద్ర చేతి వంట తినే భాగ్యం ఈరోజు కలిగింది మాకు.
నేను ఊరికి కలిపెడతాను, నీకేమీ చేయలేదా?
లేదు, ఉపేంద్రనే మొత్తం చేస్తా ఉన్నాడు. ఉపేంద్ర సోము ఉప్పు, కారం, దాంతోపాటు గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి కూడా అన్నీ మిక్స్ అయితే చేసి ఇచ్చేసాను. తనైతే వేస్తున్నాడు.
ఉపేంద్ర అండ్ సోము ఉప్పు కారము ధనియాల పొడి అన్నీ కలిపి చికెన్ అయితే వేస్తున్నారు బిర్యానీ కోసము. చూసినట్లు మంచిగా కలుపుతున్నారు. అయితే ఇంకా కొంతసేపట్లో రైస్ యాడ్ చేయడమే.
ఇప్పుడు సోము అయితే మసాలాలంతా వేసి బాగా కలిపి దాంతోపాటు బిర్యానీ మసాలా అయితే వేస్తున్నాడు. మన కష్టజీవి అన్నమాట విజయ్ బ్రదరు. బ్యాంబో చికెన్ని చాలా కష్టపడైతే చేస్తూ ఉన్నాడు. ఏదో విజయ్ బ్రదర్ ఇచ్చాడు.
ఏ విజయ్ బ్రో అట్లే ఉండు ఉండు.
ఉపేంద్ర డైరెక్షన్లో ఇప్పుడు ఇదంతా జరుగుతూ ఉండేది.
ఇదంతా జరుగుతుంది.
బాంబో చికెన్ ఫస్ట్ టైం.
బ్యాంబోస్కి అయితే క్రెడిట్స్ మన శివ బ్రదర్ వాళ్ళ సిస్టర్కి ఇచ్చేయాలి. వాళ్ళ దగ్గరే మనం తీసుకున్నాం.
కట్ చేసి పెట్టుకున్నాము.
కట్ చేస్తే
నేను చాలా రోజులుగా నాకైతే బ్యాంబోస్ దొరకలేదు కాబట్టి చేయలేదు ఈరోజు.
మేము కూడా ఒక 3 మంత్స్ ఇంకా ఆలోచిస్తాను.
మేము మా టీం బడీస్ టీం ఉండేది, అందుకే కాకుండా ఉండేదాన్ని మేము తీసుకొచ్చేయాలి.
అవునా, ఓకే. అయితే ఇప్పుడు టెంకాయ చికెన్ చేయాలి ఎప్పుడైనా, పెద్దగా ఉండాల.
చేస్తాం
నెక్స్ట్ వీక్
ఇప్పుడు ఎసరైతే పోసుకుంటున్నారు. ఆ చెట్టుతో 2 చెట్లు నీళ్ళు, అంటే 1.5 చెట్టి బియ్యం అయితే వేసుకున్నాము. ఆ పాత్రతో 3 పాత్రల నీళ్ళు అయితే పోసుకుంటున్నారన్నమాట.
3 చేతులు వాటర్ ముక్కలు బాగా పోసు. ముక్కలు.
ఇప్పుడు ఎసరైతే బాగా కాగిపోయింది. మన ఉపేంద్ర బ్రదర్ అయితే రైస్ వేస్తున్నాడు. ఎసరు కాగిండే ఎసర్లకి బియ్యం అయితే వేస్తున్నాడు.
ఏ కాపరేట్ వస్తుందని చెప్తా అంటే సాంగ్ పెడతాను.
బ్రో సైడ్లో మాడిపోయింది, గమనం ఉండమ్మా.
సైడ్ ఎత్తి పెట్టాయి.
ఏ బ్రో తిక్కనాలు ఇప్పుడు ఎత్తి పెట్టేస్తున్నా అట్లా వీడియో కోసం చేస్తావా?
దగ్గరలో
ఏ ఏ ఏ
అట్లా యూట్యూబ్ తీస్తాను అన్న అట్లా
ఇన్స్టాకి లాస్ట్ బిట్ చేసుకున్నా మెత్తచ్కే. ఏ తిక్కనలా వజియా
అయిపోతే బ్యాంబూ చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. గట్టిగా అయితే వచ్చుకున్నాము. ఇందులో ఎక్కువ చికెన్
లాస్ట్ బాంబు లాస్ట్
మా బిర్యానీ ఎవరు పట్టించుకోలేదు.
అయితే పడతా ఉందండి. అంటే వాన మా భాషలో మీ అందరికీ అర్థమయ్యేదానికి వర్షం అని. మెటీరియల్ అంతా కార్లో అయితే పెట్టేశాము.
కార్లో
ఇంకా బిర్యానీ అయితే అవుతా ఉంది. బిర్యానీ అయ్యే వరకు వాన రాకపోతే మేము అదృష్టవంతులే, ఇంటికి వెళ్ళిపోతాము. సోము చాలా బాధపడుతూ ఉన్నాడు బిర్యానీ వండటానికి. ఇంకా వాన వస్తే మళ్ళీ కారు కట్టపైనకి పోలేదు కాబట్టి శివ కట్టపైనకి అయితే తీసుకెళ్తా ఉన్నాడు.
ఇంకా మనం అనుకున్నట్లే వర్షం రానే వచ్చింది. ఇంకా అక్కడైతే ఉండలేము. నేను కూడా కట్టపైనకైతే వచ్చేసాను. కొంతమంది మాత్రం అక్కడే ఉండేసి బిర్యానీని పూర్తి చేసుకొని అయితే తీసుకొస్తాము అన్నారు. 7th క్లాస్లో నేను ధనలక్ష్మి కలిసి అయితే చదువుకున్నామండి. చాలా సంవత్సరాల తర్వాత మా చెరువు కట్ట మీద అయితే తన పిల్లలతో వచ్చింది. అలా అనుకోకుండా చిన్ననాటి స్నేహితురాలను కూడా కలిశాను. ఇంకా వర్షం అయితే పడి ఆగిపోయిందండి. ఇంకా హెచ్కే అయితే బిర్యానీ పాత్రని నెత్తిన పెట్టుకొని తీసుకొని వచ్చాడు. ఇంకా మా బ్రదర్స్ అందరూ కాళ్ళకు ఉండాల్సిన చెప్పుల్ని చేతిలో పట్టుకొని అయితే వస్తున్నారు. ఇది ఒక మరిసిపోలేని ఎక్స్పీరియన్స్ అన్నమాట. బిర్యానీ వండి అక్కడైతే తినలేకపోయినాము, ఇంటికైతే తీసుకొని వచ్చేసాము ఇంట్లో తిందామనేసి. ఇంకా అక్కడే ఉంటే మళ్ళీ ఎక్కువ వాన వస్తుందేమో అని. <laughs> అది బిర్యానీ పాత్ర ఏమైందో చూడ.
బిర్యానీ లోపల చూద్దాం. ఏ బాగానే ఉంది టేస్ట్.
సిగ్గుపడకుండా హ్యాపీగా తినండి.
సిగ్గలేదు.
ఎప్పుడు చిన్నప్పుడు
చిన్నప్పుడే పోయిందంట. హెచ్కే ఎంత చెప్పు తింటావా? 3 నిమిషాలు.